హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మనం చూస్తున్న అది వీడియో వచ్చేసి అక్కడ రోడ్డు మనకు కనిపించేది జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. మనకు ఒక హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. నూట ఇరవై ఐదు గజాలు, వంద ఫీట్ల రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఇది. లొకేషన్ వచ్చేసి Boduppal. మనకు ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ వాటర్ అయితే రావడం జరిగింది, మున్సిపల్ వాటరు. మనకి ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి ఇరవై ఐదు నలభై ఐదు, ఫుల్ ఇంటీరియర్ హౌస్ ఇది. మనకు వీళ్ళు కెనడాకు షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ఇల్లు అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇది just two years old house, full interior ఉంటుంది హౌస్ వచ్చేసి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి హోమ్ థియేటర్, ఒకటి వన్ బిహెచ్కే ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఫుల్ ఇంటీరియర్ ఉంటుంది. కిచెను మొత్తం ఇంటీరియర్తో కంప్లీట్ అయి ఉంటుంది హౌస్ మొత్తము. మనకు చిమ్నీ, ఒక మూడు ఏసీలు, మూడు గ్రీజర్లు మనకు ఫ్రీగానే ఇచ్చి వెళ్తారు వీళ్ళు. ఇది one twenty five square yards, east face ఇల్లు ఇది. టూ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు వీళ్ళు. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఇంటీరియర్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. మనకు ఫ్రీగా మూడు ఏసీలు అయితే ఇచ్చి వెళ్తారు, గ్రీజర్స్ కూడా. మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక బెడ్రూమ్లో అయితే ఒక బెడ్ అయితే ఉంటుంది, కాట్. అది ఫిక్స్ చేసిన కాట్ అనమాట. అది అలాగే వదిలేసి వెళ్తారు. మనకు దాని పక్కన హోమ్ థియేటర్ కూడా ఉంటుంది. ఇంట్లో మనకు చిమ్నీ కూడా ఇస్తారు, అలాగే ఏసీలు కూడా ఇస్తారు, మూడు గ్రీజర్స్ కూడా ఇచ్చి వెళ్తారు. ఇల్లు అయితే చాలా బాగుంది, ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. ఒకసారి హౌస్ మొత్తం చూడండి. ఇది నూట ఇరవై ఐదు గజాలు, ఇరవై ఐదు నలభై ఐదు డైమెన్షన్, ఈస్ట్ ఫేసు. జస్ట్ ఇది two years old. Two thousand twenty వన్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, ట్వంటీ టూలో గృహప్రవేశం అయ్యింది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది Boduppal లొకేషన్ వచ్చేసి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూము. మనకు కాట్ చూసుకోవచ్చు, మనకు ఇంటీరియర్ కూడా చూసుకోండి. ఆ ఏసీ కూడా మనకు అలాగే వదిలేసి వెళ్తారు వీళ్ళు. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ కాట్ కూడా మనకు అలాగే వదిలేసి వెళ్ళడం జరుగుతుంది. అది ఫిక్సింగ్ చేసిన కాట్ మనకు ఫ్రీగానే ఇచ్చి వెళ్తారు. మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అవుట్ సైడ్. ఇది వచ్చేసి హోమ్ థియేటర్ రూము. ఇల్లు అయితే చాలా బాగుంది. ఒకసారి హోమ్ థియేటర్ రూమ్ చూసుకోవచ్చు. దీంట్లో ఉన్న ఏసీ కూడా ఇచ్చి వెళ్తారు ఫ్రీగానే. మొత్తం ఇంటీరియర్ కంప్లీట్ అయిపోయింది.
ఇల్లు అయితే చాలా బాగుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. వంద ఫీట్ల రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది చెర్లపల్లి రైల్వే స్టేషన్కి మూడు కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ హైవేకి రెండు కిలోమీటర్లు ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది హౌస్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. Thank you everyone.